జై శ్రీరామ్. మన ప్రకృతిలో ఎన్నో చెట్లను చూస్తూ ఉంటాం కదండి. ఆ చెట్లలోనే మహిమ కలిగినటువంటి రావి చెట్టు యొక్క మహిమను ఈరోజు మన వీడియోలో తెలుసుకుందాము. ఈ చరాచర ప్రకృతిలో అణువణువున భగవంతుని యొక్క దివ్యశక్తి వ్యాపించి ఉంది. ఇందుగలడు అందులేడను సందేహం వలదు, ఎందెందు వెతికినా అందందే కలడు అన్నట్లు భక్తుడైన ప్రహ్లాదుడు కోరికపై నృసింహమూర్తిగా ఆ పరమాత్ముడు స్తంభం నుండి దర్శనమిచ్చాడు. చెట్టు, పుట్ట, రాతి, నదులు మొదలగు సమస్త చరాచరములందును వ్యాపించి ఉన్నానని భగవద్గీత 10వ అధ్యాయంలో శ్రీకృష్ణ భగవానుడు వివరించి ఉన్నాడు. అశ్వత్థ సర్వవృక్షాణం అంటే వృక్షములన్నిటిలో కంటే రావి చెట్టు యందు తాను ఎక్కువ శక్తితో ఉన్నానని భగవానుడు చెప్పాడు. అట్టి రావి చెట్టు మహిమ గురించి, దాని యొక్క గొప్పతనం గురించి ఈరోజు మనం తెలుసుకుందామండి. మూలమునందు, శాఖలయందు, స్కందమునందు, ఫలమునందు సర్వత్రా అచ్యుతుడు సమస్త దేవతలలో కూడి ఉన్నాడని స్కందపురాణంలో చెబుతుంది. రావి చెట్టును విష్ణు స్వరూపంగా చెబుతారు. కనుకనే రావి చెట్టు విష్ణువుగా, వేప చెట్టు మహాలక్ష్మిగా భావించి ఒకే పాదులో వేప చెట్టుని రావి చెట్టును పెంచి పెళ్లి చేస్తారు. ఇలా చేసి సాక్షాత్ లక్ష్మీనారాయణులకు కళ్యాణం చేసినట్లుగా భావిస్తారు. రావి చెట్టు ఇంతటి మహిమతో కూడుకుని ఉంది కనుకనే దీని పుల్లలను పవిత్రమైన యజ్ఞ యాగాదులకు మాత్రమే ఉపయోగిస్తారు, ఇతర విధాలుగా ఉపయోగించరు. రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేస్తూ ఈ దిగువ మంత్రమును పఠిస్తే శరీరం ఆరోగ్యంతో ఉంటుంది. మూలలో బ్రహ్మరూపాయ, మధ్యలో విష్ణు రూపేణే, అగ్రత శివరూపేణే వృక్షరాజాయతే నమః. మూలమునందు బ్రహ్మదేవుడని, మధ్య భాగమున విష్ణువని, చివర భాగమున శివుడు అని కలిగి ఉన్న ఓ అశ్వత్థ వృక్షరాజమా, నీకు నమస్కారము అని ఈ మంత్రం యొక్క అర్థం. చూసారా అండి రావి చెట్టు యొక్క మహిమ? జై శ్రీరామ్.